హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనం అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel. ముందుగా అందరికీ స్నేహితుల దినోత్సవం అంటే ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. అందరికి అందరూ నా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళే, అందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే స్పెషల్గా మా ఫ్రెండ్ చెప్పిన రెసిపీ చెప్తున్నానండి. మా ఫ్రెండ్ ఈ రెసిపీ చెప్పారండి, చాలా బాగుంటుంది చేసి చూడు అని. అది నేను చేస్తున్నాను, సరే మీకు కూడా చూపిద్దామని ఈరోజే స్పెషల్గా మా ఫ్రెండ్ చెప్పింది, మీకు కూడా చూపించి మీరు కూడా చేసుకుంటారని చెప్తున్నాను. అది Sweet potato అండి, చిలకడ దుంప. దీన్ని ఆయిల్ చేసేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసి అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. దాంతోపాటు బియ్యం పిండి వేసుకోవాలి. వాటర్ అవసరం లేదు. అందులో ఉన్న మాయిశ్చర్తోనే ఉన్నంత తగినంత పిండి కలిపేసుకుంటే చపాతీ పిండిలాగా దాన్ని ఆయిల్ వేసి పెనం మీద స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా ఆయిల్ అంటే నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మేము నెయ్యితోనే చేసాము. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అదిరిపోయే టేస్ట్ అండి. చాలా మంచిది కూడా. Sweet potato వల్ల మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. క్యారెట్ లాగా కంటి చూపుకి మంచిది, డైజెషన్ సిస్టమ్కి మంచిది, బ్రెయిన్ ఫంక్షన్కి మంచిది, హార్ట్కి మంచిది. ఆ తర్వాత ఇమ్యూనిటీ చాలా ఎక్కువ ఉంటుంది. అలా దీంట్లో ఉన్న మంచి మంచి గుణాలు ఏంటంటే మనకు చాలా మంచి చేస్తాయి. ఇది రకరకాలుగా తయారు చేసుకొని తినచ్చు. కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినండి, స్నాక్స్ లాగా బాగుంటుంది. నేను ఈవినింగ్ ఒకరోజు చేశాను. సరే నేను మా వారికి తగినంతగా చేశాను. ఈలోపు మా ఇంటికి ఎదురింటి ఆవిడ వచ్చారు. సరే ఆవిడ కూడా ఒకసారి చూపిద్దాము టేస్ట్ అని చెప్పి ఆవిడకి పెట్టాను. అసలు ఆవిడైతే చాలా బాగుందండి, ఎంత టేస్ట్గా ఉందో అసలు. Sweet potato ఇప్పట్లో అయితే స్వీటే రావటం లేదు కదా, కానీ ఇలా మీరు చేసిన ఈ టైప్లో చేసుకొని తింటే ఆ నెయ్యి స్మెల్కి బెల్లం వల్ల టేస్ట్ చాలా అదిరిపోతూ ఉంది, చాలా బాగుంది, నేను కూడా ఇంట్లో చేసుకుంటా అని అని చెప్పారు. సరే ఆవిడ వస్తా వస్తా ఖాళీ చేతులతో రారు కదండి, ఆవిడ కూడా నువ్వులు ఉండలు వాళ్ళు తయారు చేసిన ఇంట్లో అవి తెచ్చిచ్చారు. సరే ఇంకా నా రెసిపీ ఐటమ్స్ ఆవిడకి ఇచ్చి ఆవిడకి నేను తీసుకొని భలే ఇంక దీన్ని తయారు చేయడానికండి రకరకాల ప్రయోగాలు చేసేయాలండి. ప్లేట్ పెట్టి ప్రెస్ చేసాను, గిన్నె పెట్టి ప్రెస్ చేశాను, ఏం చేసినా అది చే వాటికి అంటేసుకుంటుంది. సరే ఇంక ఇలా కాదని చెప్పేసి డైరెక్ట్గా పెట్టేసి అలాగే చేత్తోనే ఒత్తేసానండి. చాలా బాగా వచ్చింది. ఇంకా ఎవరెవరు వాళ్ళ వాళ్ళ పాక సామర్థ్యాన్ని బట్టి చేసుకోండి, కానీ ఇది మాత్రం చేసుకొని ఒక్కసారైనా ట్రై చేయండి. అసలు మళ్ళీ మీరు మళ్ళీ ఎప్పుడు చేసుకుందామా అని ఉంటారు. ఇంక ఈ సీజన్లో ఇది బాగా దొరుకుతుంది కదా, దొరికినప్పుడు ఇలాంటివి రకరకాలుగా చేసుకొని తింటా ఉంటే మన బాడీకి అన్నిటిని అందించిన వాళ్ళం అవుతాము.
ఇంకా ఇది అదిరిపోయే టేస్ట్ ఉంటుందండి, ఖచ్చితంగా చేసుకొని చూడండి. ఫ్రెండ్షిప్ డే రోజు మా ఫ్రెండ్ చెప్పిన రెసిపీ మీకు చెప్పి చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అంటే ఫ్రెండ్ది ఫ్రెండ్షిప్ డే రోజు చెప్పాను కదా, అందుకే నాకు హ్యాపీగా ఉంది. ఖచ్చితంగా చూసిన వాళ్ళు చేసుకొని తినండి, మళ్ళీ చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడా, మంచిది విన్నాము చూసాము అనిపిస్తుంది. సరే, ఇంతకీ ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. రెసిపీ చేసుకుంటే ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా నచ్చిందా లేదా అనేది మళ్ళీ కామెంట్లో చెప్పండి. సరే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. ధన్యవాదాలండి.